Welcome to Waves Media Telugu. శృంగవరపుకోట మండల కేంద్రంలో గౌరీ పరమేశ్వర విగ్రహం వద్ద గరుడ పురాణ కార్యక్రమాన్ని నిర్వహించారు విశ్వ హిందూ పరిషత్ మరియు గౌరీ సంఘ పెద్దలు. ఈ యొక్క గరుడ పురాణాన్ని ఏర్పాటు చేశారు. హిందూ సంస్కృతి సాంప్రదాయం గురించి మరియు భగవద్గీతలో ఉన్న సారాంశం గురించి, గరుడ పురాణం వాటి యొక్క విలువల గురించి చాలా చక్కగా గురువు అయినటువంటి గోర్లె సూర్యనారాయణ మరియు వారి బృందం ఈ గరుడ పురాణాన్ని వివరించడం జరిగింది. అంతేకాక సూర్యనారాయణ మరియు బృందం వారు 10 మంది పేదలకు వస్త్రములు, భగవద్గీత పాఠ్యపుస్తకములు, గొడుగులు వారి సొంత నిధులతో పేదవారికి ఇచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు ప్రజలు ఎంతగానో ఆనందం వ్యక్తపరిచారు. కార్యక్రమం తదనంతరం సూర్యనారాయణకి సాలువాతో సన్మానం చేసి ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని గౌరీ పెద్దలైనటువంటి దొడ్డి సత్యనారాయణ, పలమర శెట్టి రామకృష్ణ, దాడిరాజు, సరిస అప్పారావు కొనియాడారు.
చూచారా మీరు వెంకటరమణుని చూచారా? అన్నారా విన్నారా వెంకటరమణుని చూచారా? మీరు వెంకటరమణుని చూచారా? ఓహో, మతం కాదర్రా అది, అది హిందూ ధర్మము. అందులో నాలెడ్జ్ విజడము రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి రా అన్నాడు. చెప్పేసింది భూమి గోళాకారంగా ఉందని ఆనాడు ఋషులు ఏనాడో మనకి ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పి ఉండాలి ఉండాలి ఉండాలి.
ఎవరున్నారా? మన మధ్యలో?